Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాం ఛాయశ్రీ కలెక్షన్ అండి. మేడం ఉన్నారు. వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్ అండ్ కలెక్షన్ కూడా చూసేద్దాం. హలో అండి, ఎక్కడండి అడ్రస్ ఇది?
హలో అండి, మాది ప్యారడైస్ అండి, నియర్ బై ప్యారడైస్ బాలంరాయ్ అని ఉంటుంది.
ఓకే,
మీకు బాలంరాయ్ అంటే అర్థం కాదు, ప్యారడైస్ అయితే అర్థమవుతుంది. అక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ అంతే లోపలికి ఉంటుంది.
1 కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఓకే, అసలు మీ దగ్గర ఏమేమి కలెక్షన్ ఉంది మ్యామ్?
నాదండి వారణాసి ఐటమ్ ఆల్ వెరైటీస్ ఉంటాయండి.
ఓకే,
ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఎక్కువ వరకు లాట్స్ లాగా తీసుకొస్తాను ఎక్కువ వరకు.
ఓకే,
ఏంటంటే ఫ్రెష్ ఐటమే ఎక్కువ ఉంటుంది నా దగ్గర.
స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా?
స్టార్టింగ్ 200 నుంచి కూడా ఉంటాయి, డైలీ వేర్ నుంచి ఉంటాయి.
ఓకే, అప్ టు ఎంత వరకు ఉంటుంది? 2000.
2000 ఇంకా అబవ్ కూడా తెస్తాను అప్పుడప్పుడు, చాలా తక్కువ.
ఓకే, ఎక్కువ ఫ్యాన్సీ ఉంటాయి.
ఫ్యాన్సీ ఉంటుంది.
ఓకే, ఎలా కలెక్షన్, ఎలాంటి కలెక్షన్ ఉంది అండ్ ప్రైసెస్ ఎలా ఉన్నాయి అనేది చూసేద్దాం.
డైలీ అప్డేట్స్ కూడా వీళ్ళ ఛానల్లో అయితే ఇస్తున్నారండి. అంటే పోస్ట్ పెట్టడం కానీ, లేదంటే షార్ట్స్, లైవ్, అలాగే వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళ ఛానల్ని కూడా.
ఇదండి, ఇవి కలకత్తా కాటన్ శారీస్.
ఓకే
అంటే మల్మల్, కలకత్తా కాటన్ వేరే, మళ్ళీ మల్మల్ కాటన్ ఇది.
ఓకే
గంజి అయిన అవసరం ఉండదు, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మీకు.
ఓకే
వితౌట్ బ్లౌజ్లో ఉంటుంది, బ్లౌజ్ ఉండదు.
ఓకే, బ్లౌజ్ ఉండదు. కోల్కతా కాటన్ పళ్ళు,
పళ్ళు వచ్చిందండి, ఇదండి పళ్ళు.
ఇది పళ్ళు, పళ్ళు కూడా బాగుందండి. ఓకే,
ఇందులో 350
price 350 only. Okay
shipping extra ఉంటుంది.
ఓకే,
Red with blue combination.
బాగుంది ఇది కూడా.
కలర్ పోయేది అవన్నీ ఉంటాయండి, గంజైనా అవసరం లేదు, కలర్ పోవు చాలా.
వేసుకుంటే వేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం.
ఇది నేను వాడినాను చూడండి, నేను వేసుకున్నది అదే sari with blouse,
Calcutta cotton. Okay, అది విత్ బ్లౌజ్, ఇవేమో వితౌట్ బ్లౌజ్.
without blouse, అంతే తేడా.
ఓకే,
ఇది కౌంట్ పెరగడం ద్వారా కౌంట్ తగ్గితే తగ్గుతుంది అనమాట ప్రైస్, కౌంట్ ఎక్కువ ఉంటే
పెరుగుతుంది.
పెరుగుతుంది ప్రైస్.
ఓకే, కలర్ కూడా బాగుంది.
గ్రీన్
గ్రీన్లోనే ఇంకొకటి.
గ్రీన్ ఇట్లా ట్రీ డిజైన్ లాగా, చెట్టు డిజైన్ లాగా వచ్చింది మధ్యలో.
Okay,
orange,
orange. Okay,
ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. ఇది బేబీ పింక్, ఇది రెడ్, Same rate
ఇవన్నీ సేమ్ రేటా? 350.
350.
Okay, మనకి 350 రేంజ్లోనే కాటన్ శారీస్ అండి, కోల్కతా కాటన్. ఇవన్నీ కలర్స్ Without blouse.
వితౌట్ బ్లౌజ్లో ఉంటుంది.
Okay,
5.5 ఉంటుంది శారీ.
ఓకే,
బ్లౌజ్ మీరు మీ ఇంట్లో ఉన్నది మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు.
ఇవి కూడా కాటనే.
ఇవి కూడా మల్మల్ కాటన్ అండి. ఇవి ఓన్లీ 450 అండి. ఇందులో 3 పీసెస్ ఉన్నాయి, అయిపోయినాయి పీసెస్ అన్ని.
ఓకే, ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి.
ముంగడోలా
ముంగాడోలా మనకి టోటల్గా చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. చెక్స్ అంటే ఇట్లా జెరీ లైన్స్ అండి.
అడ్డం లైన్స్, అడ్డం లైన్స్ వచ్చింది మొత్తము శారీలో మొత్తం అడ్డం లైన్స్.
ఇది పళ్ళు,
ఇది పళ్ళు,
చిట్ పళ్ళు, చిన్న పళ్ళు వచ్చింది.
చిట్ పళ్ళు వచ్చిందండి,
ఇంకొకటి బూటీస్ చూసినట్లయితే మనకి సిల్వర్ అండ్ గోల్డ్ రెండు బూటీస్ వచ్చేసింది.
కాంబినేషన్తో వచ్చింది.
దీనికి బ్లౌజ్ పీస్ స్పెషల్ కదండి.
అవునండి, బ్లౌజ్
బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చేసింది. దీనికైతే ఇలా వచ్చింది. సో బ్లౌజ్ పీస్ చూస్తే కాంట్రాస్ట్ కలర్. ఓకే, ప్రైస్ అండి
1399 అండి, ఫ్రీ షిప్పింగ్.
1399. ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్.
డ్యామేజ్ కాదండి, ఫ్రెష్ ఐటమ్.
ఓకే, దీంట్లోనే ఇంతకుముందేమో ఓన్లీ జరీ లైన్స్ చూసాం కదా, ఇది చెక్స్ ప్యాటర్న్.
ఇప్పుడు చెక్స్ అన్నమాట, మొత్తం చెక్స్ వచ్చాయి. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో వచ్చింది మొత్తము శారీ.
బార్డర్ కూడా బాగుంది డిఫరెంట్గా. చిట్ పళ్ళు. ఓకే,
కళ్ళు మాత్రం
చాలా బాగుంది.
ఇలా వచ్చింది.
ఎంతండి? సేమ్ ప్రైసా?
1399.
ఓకే.
ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ అంతే.
ఓకే, దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్. ఇది ఇంకొక శారీ.
Orange colour,
ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అయిపోయిందండి ఆరెంజ్ కలర్ అయితే.
అవును. వైన్, అది పర్పుల్ అయిపోయింది, వైన్ నడుస్తుంది ఇప్పుడు.
ఇది చూడండి, ఇది వచ్చేసి బార్డర్లో మనకి ఇలా వచ్చేసింది రన్నింగ్.
ఇది పళ్ళు,
పళ్ళు. ఓకే, దీని బ్లౌజ్ అండి టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ ఇచ్చారు. మళ్ళీ చాలా బాగుంటుంది అసలు. టీనేజ్ వాళ్ళకు, పెద్ద వాళ్ళకు ఎవరైనా కట్టుకోవచ్చు ఇట్లాంటి శారీస్ అయితే.
Reasonable price.
Okay, మంచి కలర్గా వచ్చేసిందండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది కలర్. దీంట్లోనే ఇంకొక డిజైన్ అండి. చూడండి, బార్డర్లు అయితే సూపర్ ఉన్నాయి. ఇలా బార్డర్ వచ్చేసింది.
బర్డ్ డిజైన్ వచ్చింది.
ఓకే, పళ్ళు చిట్ పళ్ళు.
ఇదండి శారీ, ఇది పళ్ళు.
ఓకే, దీని బ్లౌజ్ రెడ్ కలర్, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయి వీటన్నిటికీ. చాలా కంఫర్టబుల్ మెటీరియల్, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే.
ఓకే,
Price reasonable price
1399 కదండి.
1399 అండి.
ఓకే, శారీ. ఎంత మేడం ఇది?
699 అండి.
ఓకే, 699. జరీ బార్డర్ వచ్చేసింది టూ సైడ్స్ కూడా.
యాంటిక్ బార్డర్ వచ్చింది. Green colour, light green కలర్కి మొత్తము ఫ్యాన్సీ ఐటమ్ అండి, వారణాసి ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే.
చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే, చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అయితే.
ఓకే.
ఇది బ్లౌజ్, శారీస్ కూడా చాలా పెద్దగా ఉంటాయండి.
ఓకే.
చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయి.
ఓకే.
బ్లౌజెస్ కూడా చాలా పెద్దగా ఉంటాయి. చూడండి బ్లౌజ్.
బాగుంది. కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. మనకి పింక్ కలర్లోనే పళ్ళు కూడా వచ్చేసింది.
ఇదండి అంత ప్రింట్ అన్నమాట. ఇది వీవింగ్ కాదు మధ్యలోది, అందుకొరకే తక్కువ ప్రైస్ కొంచెం.
ఓకే, ప్రింట్ వచ్చింది.
ఇదంతా ప్రింట్.
ప్రైస్ ఒకసారి చెప్పండి మేడం మళ్ళీ.
699 అండి.
జస్ట్ 699.
ఓ అవునండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. పెద్ద శారీస్ 630 కట్ ఉంటుంది. ఫుల్ శారీస్ ఉంటాయి.
ఓకే.
ఫ్రెష్ శారీస్, డ్యామేజ్ ఉండయి. చాలా మంచి మెటీరియల్ అండి.
మేడం షిప్పింగ్ చార్జెస్ ఎలా మేడం? ఎక్స్ట్రా కదా?
అవునండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఓకే, ఎక్కడికైనా షిప్ చేస్తారు.
ఎక్కడైనా షిప్ చేస్తాను.
ఓకే,
మీరు ఇది ఎక్కడన్నా చూసారా? 899కి ఇచ్చింది ఎప్పుడన్నా?
899 just only. Okay, చాలా తక్కువ ప్రైస్.
899 అండి. ఇది క్రష్ టిష్యూ విత్ క్రష్ అన్నమాట.
క్రష్లో మనకి. ఓకే.
మొత్తం శారీ ఇదంతా జాల్ ఉంటుంది డిజైన్ మొత్తము. ఇదండి శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే, కింద కూడా బార్డర్ సేమ్ బార్డర్ వచ్చింది టూ సైడ్స్ కూడా.
సేమ్ బార్డర్ వచ్చింది పైన కింద. ఇదండి ఇది పళ్ళు,
ఓకే.
ఇది బ్లౌజ్.
వావ్.
ఫ్రెష్ శారీస్ అండి, డ్యామేజ్ కాదు, ఫ్రెష్. నేను వెళ్ళి పర్చేస్ చేస్తాను అనమాట, అందుకొరకే రీజనబుల్ ప్రైజెస్.
ఓకే, తక్కువ మార్జిన్తో ఇంట్లో సేల్ చేస్తున్నారు కాబట్టి తక్కువ మార్జిన్
చాలా తక్కువ. బయట అయితే 1600కి అబోవే ఉంటుంది.
ఈజీగా ఉందండి. అవును.
ఇదండి ఇది పళ్ళు,
ఓకే.
ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఉంది బ్లౌజ్.
అవును, చాలా పెద్దగా వచ్చేసింది.
ఇది శారీ.
ఓకే, మనకి డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చేసింది టోటల్గా.
ఓన్లీ 899 అండి. డిజిటల్ ప్రింట్ మొత్తము శారీలో మొత్తము.
ఓకే, లైట్గా క్రష్ కూడా ఉంది.
క్రష్ కూడా ఉంది.
చాలా బాగుంటుందండి శారీ ఇది. 899.
అవునండి, 899.
ఓకే, ప్రింట్ బార్డర్తో వచ్చేసింది.
ఇది అవునండి, ఇది కూడా టిష్యూనే, cream colour, cream colour tissue.
Okay.
దానికి మొత్తం గోల్డ్ వీవింగ్ వచ్చింది లోపలంతా.
ఓకే.
ఇది లైన్స్ లాగా వచ్చింది చూడండి మొత్తము.
అవును.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే.
ఇది కథాన్ అండి, కథాన్ బై టిష్యూ శారీ ఇది. ఇదండి, ఇది ఇంకా మార్కెట్లోకి వచ్చింది, ఇప్పుడిప్పుడు వస్తుందేమో. నేను తెచ్చి 2 months అవుతుంది దగ్గర దగ్గర.
ఓకే. కథాన్.
వెళ్ళి పర్చేస్ చేస్తాను. ఇదండి బ్యాక్ సైడ్ చూపిస్తాను మీకు. ఇదండి మొత్తం టిష్యూ. బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం టిష్యూ వస్తుంది.
అవును.
పైన వైపు ఏమో కథాన్ వస్తుంది అనమాట.
ఓకే.
Plain blouse.
ఇదెంతండి ప్రైస్?
ఇది 1099 అండి.
1099. ఓకే.
ఇది పళ్ళు.
ఓకే.
ఇందులో కలర్స్ చూపిస్తాను మీకు, ఓపెన్ చేయకుండా కలర్స్. ఇది navy blue colour, navy blue colour, ఇదండి రెడ్ కలర్.
ఓకే, చాలా బాగుంది, కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది, సాఫ్ట్ గా ఉందండి ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఫస్ట్ చూపించింది ఉందండి గ్రీన్. Total 5 colours.
5 colours available ఉన్నాయి.
ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ ఉంటుంది.